Welcome to Star nine News.
Vakadu మండల పరిధిలోని ప్రధాన కూడలి వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని వాకాడు సబ్ ఇన్స్పెక్టర్ పవన్ కుమార్ తెలిపారు. గురువారం అశోక పిల్లర్ సెంటర్ ఎస్ఐ స్థానిక విలేకరులతో మాట్లాడుతూ వాకాడు మండల కేంద్రంలోని బీసీ కాలనీ స్వర్ణముఖి నది సమీపాన కూడలిలో బాలకృష్ణారెడ్డి విగ్రహం వద్ద అశోక పిల్లర్ సెంటర్లో నాలుగు కెమెరాల చొప్పున ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ సీసీ కెమెరాల ద్వారా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ వీక్షిస్తామన్నారు. ప్రధాన కూడలి సర్కిల్లో గుర్తు తెలియని వ్యక్తులు తిరిగినా, మందుబాబులు మందు తాగుతున్నప్పుడు సీసీ కెమెరాల ద్వారా చూడడం జరుగుతుందని, అలాంటి వారిపై తగు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. వాకాడులో నిఘా తప్పనిసరి అని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని ఎస్ఐ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ప్రతి ఒక్కళ్ళు టౌన్ నందు విచ్చలవిడిగా ఎవరైనా సరే అతివేగంతో ప్రయాణించిన, ఏదైనా ఓపెన్ ప్లేసుల్లో, అదేవిధంగా మన పట్టణం సెంటర్ అశోకపట్నం సెంటర్లో బహిరంగంగా ఎవరైనా మద్యం సేవించడం కానీ, ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం కానీ, అదేవిధంగా వాకాడు పట్టణ ప్రజలు ఈ అశోక్ పిల్లర్ నందు ఏర్పాటు చేసుకున్న షాపులు వాటిని పరిరక్షణలో భాగంగా వాకాడు పట్టణంలో అశోక్ పిల్లర్ దగ్గర నాలుగు కొత్త కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ కెమెరాలు నైట్ విజన్తో కూడుకున్నవి. ఎల్లవేళ ట్వంటీ ఫోర్ అవర్స్ పట్టణంలో ఈ సెంటర్లో ఏదైనా జరిగిన అవాంఛనీయ సంఘటన వాటిని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి పట్టణ ప్రజలు ఏదైనా సరే కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఓపెన్గా మందు తాగడం కానీ ఇలాంటి చర్యలు ఎవరైనా పాల్పడితే సీసీ కెమెరా పర్యవేక్షణలో వాళ్ళని అబ్జర్వ్ చేసి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అదే వాకాడు పట్టణ ప్రజలకి సెక్యూరిటీలో భాగంగా ఈ కెమెరాలు ఏర్పాటు చేయడం అనేది ఒక మంచి అవకాశంగా నేను తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా వాకాడు సెంటర్ నందు టెంపుల్ దగ్గర కోదండరామస్వామి టెంపుల్, ఆ టెంపుల్ దగ్గర కూడా ఒక రెండు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దాతలు ఎవరైనా ముందుకొచ్చి ఇంకా ఏదైనా కొత్తగా సీసీ కెమెరాలు ఎక్కడైనా ఏర్పాటు చేయవలసి ఉంటే వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది నిరంతరంగా ఇంకా ఏర్పాటు చేస్తామని పట్టణ వాకాడు పట్టణ ప్రజలకు మరింత సెక్యూరిటీని కల్పిస్తామని వాకాడు పోలీసు.